ఆటోలో పొలానికి పనికి పోయేవాళ్ళు పోయేటప్పుడు అక్కడ ఏం లేదు, ఖాళీ స్థలం. వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి మందిరం ఉంది. ఇదేందిరా, పోయేటప్పుడు ఏం లేదు, వచ్చేటప్పుడు ఇదేంది వింతగా ఉంది అని ఊరు గుప్పమంది. ఆశ్చర్యపోయారు వాళ్ళు. తర్వాత మందిరం దేవుని కృపను బట్టి అక్కడ జానాబెత్తడి ఊరని నేను అనుకున్న ఊర్లో ఎంతమంది ఆరాధిస్తారు నాన్న? 150 మంది రక్షణలోనికి వచ్చారు. ఒక చోట ఒక చిన్న కుటుంబం దేవుని తెలుసుకొని, ఆ కుటుంబంలో స్త్రీ పురుషులు ఇద్దరు దేవుణ్ణి నమ్ముకున్నారు. కానీ స్త్రీ అంటే అతని భార్య ఎక్కువగా దేవుని కొరకు ఆసక్తి కలిగి ఉంది. ఈ సమాజంలో మనం మాత్రమే రక్షించబడి ఆత్మీయంగా ఎదుగుతున్నాం. మన సమాజంలో ఇంకా రక్షణ లేని స్థితిలో అన్యజనులు చాలామంది ఉన్నారు. కాబట్టి అన్యజనుల్లో దేవుని పరిచర్య జరిగినట్లు మనం ఏదన్నా చేయగలమా అని ఆలోచన చేసి ప్రార్థన చేస్తుంది. ఆమె ప్రార్థన చేసింది. ప్రార్థన చేసి నా దగ్గరకు వచ్చి చెప్పింది, అన్నా మా ఊర్లో చాలామంది నశించిపోతున్న ఆత్మలు ఉన్నారు, వారి గురించి నాకు భారం ఉంది, ఇక్కడికి మా ఊరు చాలా దూరం, మేము ఎవరినన్నా ప్రేరేపించి రక్షణలో నడిపించడానికి ఇది అందుబాటు ప్రాంతం కాదు, కాబట్టి మా యందు దయ ఉంచి ఒక దైవజనుడిని మా యొద్దకు పంపండి, నేను కష్టపడతాను, నా భర్త నేను ఇద్దరం కష్టపడతాం, ఆ సమాజానికి ప్రకటిస్తాం, ఆత్మల్ని సమకూరుస్తాం. ఒక దైవజనుడు వచ్చి వాక్యం చెప్పాలన్నా మా దగ్గర మా ఇంట్లోనే ఒక చిన్న ప్రేయర్ స్టార్ట్ కావాలి, మా ఇంట్లోనే ఒక చిన్న ప్రేయర్ స్టార్ట్ కావాలన్నా నేను నా భర్త ఇద్దరం సపోర్ట్గా నిలబడతాం, దేవుని పని మా ఊర్లో జరగాలన్నా అని అడిగింది. ఇక ఆ పిల్ల కనపడ్డప్పుడల్లా పరిగెత్తుకుంటూ వచ్చేది నా దగ్గరికి. ఇంకా ఆమె అంటే ఆమె భర్త ఇద్దరు వస్తారు. ఆమె కనపడగానే నాకు అర్థమైపోయింది, ఈ పిల్ల రెండో మాట ఉండదు, మా ఊర్లో పరిచర్య అంటది ఇక అదే అని. కనపడి దగ్గర రాగానే ఓకే ఓకే చేద్దాం, పరిచర్య కదా, ఓకే చేద్దాం, పంపిస్తా పంపిస్తా దైవజనుని అంటే ఎవరిని పడితే వాళ్ళని పంపలేంగా. నమ్మకస్తుడు కావాలి, ప్రవర్తన నియమావళి తెలిసినవాడు కావాలి, స్త్రీలతో బయటికి వెళ్ళినప్పుడు స్త్రీలతో ఎలా మసలుకోవాలో, పురుషులతో ఎలా మసలుకోవాలో, పిల్లలతో ఎలా మసలుకోవాలో, ముసలి వారితో ఎలా మసలుకోవాలో తెలిసిన వాడై ఉండాలి. ఎంత ఆకర్షణీయమైనటువంటి వ్యక్తులు కళ్ళ ముందున్న లెక్క చేయకూడదు.
అర్థమైంది? అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. వాటికి ఈ పార్టీ ఉండకూడదు. కాస్త శుద్ధంగా కనపడ అనేటట్టు ఉండకూడదు. అంటే ఏందో అర్థమైంది మీకు కదా? స్తోత్రం. అట్టంటోడు పనికిరాడు. మాట తొందరపాటు మాట ఉండకూడదు. మాటలో సౌమ్యత, చూపులో పరిశుద్ధత, వ్యవహారంలో లేదా బోధలో స్పష్టత, వస్త్రశుద్ధి, వాక్శుద్ధి, మనోశుద్ధి ఇవన్నీ ఉండాలి. ఏ ఒక్కదానిలో బ్యాలెన్స్ తప్పినా వాడి వల్ల పని జరగదు, జరిగే పని పాడైద్ది. దైవ సేవ అంటే చిన్న విషయం కాదు, మనుషుల హృదయాలకు సంబంధించిన విషయం. అయితే ఆమె భర్త ఇద్దరు న్యాయాధిపతి, అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి పోయిన ఈ స్త్రీలాగా ఇక నేను కనపడితే అదే పని వాళ్ళకి. నేను కూడా ఇక నా మైండ్లో పడిపోయింది, వాళ్ళు పదే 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 మా ఊరు మా ఊరు మా ఊరు మా ఊరు మా ఊరు రక్షణ, మా ఊరు రక్షణ. మళ్ళీ ఎంత చేసి వాళ్ళ ఊరు జానాబెత్తడు, వాళ్ళ ఊరేం పెద్ద ఊరుగా జానాబెత్తడు అంటే ఒక చిన్న ఊరు అయినా సరే ఆ ఊర్లో ఆత్మల రక్షణ జరగాలి. అది ఊరేమో జానాబెత్తడు, ఏమేమో సంఘం కట్టాలంటది అక్కడ. నేను సరే ఎవరు దొరుకుతుందని ఒక పర్సన్ ఒక రోజు నా దృష్టిలోకి వచ్చాడు, దేవుడు తెచ్చాడు. నేను చెప్పాను, సరే మీరు అడిగారుగా దైవజనుని పంపిస్తాను, సరే కష్టపడండి, ఆయన్ని జాగ్రత్తగా గౌరవించండి, ఆయన విషయంలో మీరు జాగ్రత్తగా ప్రవర్తించండి, మీ విషయంలో ఆయన ఎలా ప్రవర్తించాలో నేను చెప్పి పంపిస్తాను అని చెప్పి పంపించాను. దేవుని కృప, ఆయన వెళ్ళాడు, మంచిగా సహకరించారు. అక్కడ కొంతమంది కదిలి ఆ ఇంట్లోనే చిన్న ప్రార్థనా కూటమి, ఆ ఇంట్లోనే చివరికి ప్రభు బల్ల కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం. ఇవాళ ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తా ఉంటే అన్యులు తెలుసుకుంటారు కదా, అన్యులు వస్తారు కదా. ఒక అన్యురాలతో దేవుడు మాట్లాడాడు. ఆమె పాక్షిక విశ్వాసి, యేసు ప్రభు అంటే గౌరవం ఉంది, భక్తి ఉంది, మంచిగా దేవుణ్ణి యేసు ప్రభుని ప్రేమించే వ్యక్తి, అన్య కుటుంబంలో నుంచి దేవుణ్ణి తెలుసుకున్న మనిషి. ఆమెతో మాట్లాడాడు దేవుడు. ఆమె ప్లేసు ఒక 5 సెంట్ల స్థలం, రోడ్డు పక్కనే ఉంటుంది, విలువైన స్థలమే. ఈ దైవజనుడిని పిలిచి, ఆయన నా స్థలాన్ని పరిచర్యకి ఇచ్చేయాలని నేను అనుకుంటున్నాను, మందిరం కడతారా అని అడిగింది. అమ్మ స్థలం ఇస్తే మందిరం తప్పకుండా కడతాం, మరి మీరు అది చేయగలిగితే తప్పకుండా నీ కోరిక తీరిద్ది అని.
నా చోట్లో దేవుని మందిరం ఉండాలయ్యా నా ఆశ. నాతో దేవుడు మాట్లాడాడు, మీరు మందిరం కడతామంటే నేను స్థలం ఇస్తానయ్యా, మీకు తండ్రి సన్నిధికి రాసేస్తాను. రాసింది. ఆమెతో దేవుడు మాట్లాడాడు, ఆమె స్పందించి రాసేసింది. తర్వాత అందులో ఒక పాక వేశాడు. సుడిగాలు వచ్చి పాకాన్ని లేపేసింది. బాత్రూంలో పోయి దాక్కున్నాడు, లేకపోతే దెబ్బతినేవాడు. దేవునికి స్తోత్రం. పాకాలో ఉంటే ఆయన కూడా లేచిపోయేవాడు. అంత గాలి వచ్చింది ఆ రోజు. బాత్రూంలో పోయి దాక్కున్నాడు. దైవ కృపతో తర్వాత ఒక షెడ్డు, ఆ షెడ్డు వేయటానికి నేను కూడా పోయి పనిచేశా. ఒకే ఒక రోజులో అన్నీ ముందే రెడీ చేపించి, ఒకే ఒక రోజులో గడ్డల్లో నిలబెట్టి ట్రస్సులేసి, రేకులు కొడేసి, ఎదురు పంచ కొడేసి, ఆటోలో పొలానికి పనికి పోయేవాళ్ళు పోయేటప్పుడు అక్కడ ఏం లేదు, ఖాళీ స్థలం. వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి మందిరం ఉంది. ఇదేందిరా, పోయేటప్పుడు ఏం లేదు, వచ్చేటప్పుడు ఇదేంది వింతగా ఉంది అని ఊరు గుప్పమంది. ఆశ్చర్యపోయారు వాళ్ళు. తర్వాత మందిర ప్రతిష్ట. దేవుని కృపను బట్టి అక్కడ జానాబెత్తడి ఊరని నేను అనుకున్న ఊర్లో ఎంతమంది ఆరాధిస్తారు నాన్న? 150 మంది రక్షణలోనికి వచ్చారు. ఇప్పుడు దాన్ని ఆధారం చేసుకొని అక్కడికి దైవజనుడు వెళ్ళి పరిచర్య మొదలుపెట్టి అక్కడి నుంచి ఆ ప్రాంతం మొత్తానికి మండలం ఒకటి ఉంది, మండలం ఈపూరు. ఆ మండలంలో మరొక భక్తుడు, ఆయన భక్తుడే, స్థలం రాయటం అయితే నేను రాయను, నేను ఆడపిల్లలు గల్లుండి లీజుకి ఇస్తా అన్నాడు ఈపూర్లో. ఓకే మంచిదే, ఈయన లీజుకు తీసుకొని అక్కడ ఒక మందిరం వేయటం జరిగింది. దేవుని కృపను బట్టి అక్కడ ఎంతమంది ఆరాధిస్తారు? ఓకే, ఒక 180 నుంచి 200, 180 నుంచి 200 మంది అక్కడ ఆరాధిస్తున్నారు. అక్కడ అయిపోయింది. అక్కడ నుంచి ఇంకో ఊరు వెళ్ళారు.
అక్కడ ఒక స్త్రీ, కండ్లకుంట అనే ప్రాంతంలో అక్కడ ఒక స్త్రీ తల్లి, ఆమె ల్యాండ్ కేటాయించి స్థలం ఫస్ట్ ఆమె ఇంట్లో ప్రేయర్ పెట్టడం జరిగింది.
ఇంట్లో పెట్టాం కొంతకాలం.
కొద్ది రోజుల తర్వాత ఒక అన్యుడితో దేవుడు మాట్లాడాడు.
ఒక అన్యుడు స్థలం ఇచ్చారు.
2 సెంట్ల స్థలం అతను కేటాయించాడు. ప్రార్థన చేస్తే ప్రార్థన ఆలకించి వాళ్ళతో దేవుడు మాట్లాడితే వాళ్ళు స్థలం కేటాయించారు. వాస్తవంగా పరిచర్యకు అడ్డు తగులుతారు అన్యులు, కానీ అన్యజనులతోనే దేవుడు మాట్లాడి వాళ్ళను ప్రేరేపించి వాళ్ళ చేత ల్యాండ్ ఇప్పించాడు. అక్కడ ఒక మందిరం కట్టబడి ఇప్పుడు మొన్ననే ఆ పరిచర్య స్టార్ట్ అయింది. అక్కడ ఎంతమంది ప్రజెంట్?
30 నుంచి 50 లోపు.
ఒక 35 నుంచి 50 మంది వరకు ఇప్పుడు అక్కడ ఆరాధన జరుగుతుందట. క్రొత్తగా స్టార్ట్ అయింది. ఇంకా మందిర ప్రతిష్ట నేను ఇంకా జరిగించలా. ఇప్పుడు మీరు నాతో చెప్పండి, జానాబెచ్చడు ఊరని చెప్పని నేను అనుకున్న ఊరి కోసం ఒక ఆడపిల్ల, ఒక మగబిడ్డ, భార్యాభర్త ఇద్దరు తప్పించారు. వాళ్ళ ప్రయాస ఫలించి అక్కడ ఒక పరిచర్యకు నాంది జరిగితే అక్కడి నుంచి మరో 2 ప్రాంతాలు, ఒకటైతే మండలం, ఆ మండలంలో స్టార్ట్ అయిన పరిచర్య ఎంతమందికి వెళ్ళిద్దో కూడా తెలియదు. అంత ఉజ్జీవం ఉంది అక్కడ ఈపూర్లో. అందులో పరిచారకులు, ఆసక్తి పరులు. ఇప్పుడు చెప్పండి, ఒక ఆడపిల్ల చూపించిన ఆసక్తి, ఒక ఆడపిల్ల చూపించినటువంటి శ్రద్ధ, ఒక ఆడపిల్ల సిద్ధపడింది. చూడండి, అక్కడంతా కూడా స్థలం ఇచ్చింది ఒక తల్లి, పరిచర్యకు నాంది పలికింది ఒక ఆడపిల్ల, మరో చోట వ్యాపించడానికి సపోర్ట్ చేసింది ఒక తల్లి. మొత్తం లేడీసే కనపడుతున్నారు చూడు. అంటే దీన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, దేవుని పరిచర్యలో తెర మరుగు నుండి అద్భుతంగా వాడబడుతుంది ఆడపిల్లలు, తెర మీద కనబడుతుంది మగపిల్లలే. ఘనతేమో మగపిల్లలు పొందుతున్నారు, పడాల్సిన కష్టమంతా ఆడపిల్లలు పొందుతున్నారు. తెలుసా? జరుగుతుంది అట్లా. ఇప్పుడు అక్కడ ఎన్ని సంఘాలు అయినాయా? 3 సంఘాలు. మొత్తం కలిపితే లెక్కయండి, ఇది ఒక 200, 150, 50, 400 మంది ఆత్మలు ఇంచుమించు కదిలారు అక్కడ. అవునా? దేవునికి స్తోత్రం. దేవుని కృప ఏంటంటే ఇప్పుడు ఆమె భర్త ఇద్దరు కూడా ప్రతిష్ఠింపబడి వాళ్ళు సేవకులయ్యారు. వాళ్ళు ఇప్పుడు దేవుని పాత్రలు అయ్యారు.
అది ఫస్ట్ మందిర ప్రతిష్ట, నల్లగా పట్టింది మబ్బు. ప్రార్థన చేశాం, ఎటుదటు పోయింది. అది చూసి కూడా అన్యులు దేవుణ్ణి మహిమపరిచారు. వాళ్ళు అనుకున్నారు ఏదో ఏర్పాటు పెట్టుకున్నారు, మబ్బేమో నల్లగా పట్టింది వీళ్ళకి ఉందలే అనుకున్నారు. మోకాళ్ళని ప్రార్థన చేశాం, వాక్యం అయిపోయింది. ప్రార్థన ఆలకించి దేవుడు ఇటు రావాల్సిన ఆ కారు మేఘాన్ని అటే గమ్మించాడు, అటు తరిమాడు, పోయింది. చుట్టుపక్కల మొత్తం వాన, అక్కడ లేదు వాన. ఆ భోజనాల కార్యక్రమం అదంతా సూపర్గా అయిపోయింది. చూశారుగా ఫోటో, మందిరం అది. ఆ మందిరం ఒక్క రోజులో లేపిన మందిరం, ఓన్లీ వన్ డే. వాడు కనపడుతున్నాడు స్తంభం పట్టుకొని, ఉన్నాడా ఉన్నాడా? అది అంటే నేను కూడా పోయాను అన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఇన్ని వస్తాయి. ఎందుకంటే అంతమంది బిడ్డలు సపోర్ట్ చేసి వెళ్ళిన చోటెల్లా కూడా వాళ్ళు ఆత్మల భారం కలిగి, నేను నా కుటుంబం నిత్య జీవానికి వారసులమయ్యాం, నిత్య నరకాన్ని తప్పించుకున్నాం, బ్రతుకు విలువలు తెలుసుకొని మేము పద్ధతిగా బ్రతుకుతున్నాం, ఒకప్పుడు ఇలా లేము, అప్పుడు ఏసై తెలియపోబట్టే కదా, ఏసైని తెలుసుకున్నాకే కదా మాకు ఈ విలువలు, ఈ జీవితం, నిత్య జీవం ఇవన్నీ దొరికింది. కాబట్టి మేము తెలుసుకున్న రక్షకుని ఇంకా ప్రజలు తెలుసుకోవాలి, అనేక మంది రక్షింపబడాలి. ఏమైనా కానీ అయ్యా ఎన్ని చెప్పుకుందో తన భర్తకి, భార్యాభర్త ఎలా మాట్లాడుకున్నారు, దేవునికి ఇంత చోటు వాళ్ళ ఇంట ఇచ్చారు. ఈరోజు ఆ ఇల్లు దీవించబడింది. ఆ కుటుంబం, సమాజం ఆ కుటుంబం వైపు చూసేటట్టు దేవుడు చేశాడు. వాళ్ళ మీదకి దేవుని అభిషేకమే వచ్చింది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది వెధవలు వెధవ మాటలు మాట్లాడతారు. మత మార్పిడి అని, బలవంతపు మత మార్పిడి అని అలా పిండ కూడా మాట్లాడుతుంటారు. మత ఉన్మాదంతో నిండిన వాళ్ళు మాట్లాడతారు. మత ఉన్మాదం కాదు, మత ఉన్మాదం వారిది. బలవంత పెడుతుంది వాళ్ళు, బలవంతంగా మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని అడ్డగిస్తుంది వాళ్ళు, బలవంతంగా గర్వాపసి చేస్తుంది వాళ్ళు. క్రైస్తవ్యంలో బలవంతం అనే మాటకు స్థానమే లేదు. క్రైస్తవ్యంలో ఒక వ్యక్తి మార్పు స్వచ్ఛందంగా జరిగేది.